పాడిందే పాట పాస్పర్ల ఏంటది దాసరి అని నిన్నటి దాకా చాలా మంది నాయకులు వాడినరు. ఇవాళ కొత్తగా వీళ్ళ గానం శురువైంది. రాని చూద్దాం, కాంగ్రెస్ టచ్ చేసి చూడమనండి. ప్రజలతో ఎన్నికబడ్డ ప్రజాపాలన, ఎన్నికై 100 రోజుల్లోనే అనేక కార్యక్రమాలు తీసుకొని పోతున్న ప్రభుత్వం. చేతనైతే ప్రజల దగ్గరకు 10 సంవత్సరాల్లో మేము ఏం చేసినాం? కేంద్రం నుంచి విభజన హామీలు అమలు చేసినామా? తెలంగాణ ఏర్పాటు మీద ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ ఏర్పాటు పట్ల అవహేళనగా మాట్లాడితే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం, మగతనం ఉందా? అవన్నీ లేకుండా ఊరికేనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడితే అది వాళ్ళకి తెలుసు.
సార్, ప్రభుత్వాన్ని కూల్చేందుకు మీ పార్టీలోనే కోమటిరెడ్డితో పాటు మరొక 5 మంత్రులు సీఎం కుర్చీ మీద కన్నేసిండ్రు.
ఎట్లా తెలిసిందో జర చెప్పమన్నావు కదా,
ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి మీరే సిద్ధంగా ఉన్నారు అనేది
అదే చెప్పబ్బా. ఎట్లా ఊరికే అట్లా మాట మాట్లాడితే జ్యోతిష్యం చదవలే నాకు తెలిసి, ఆయన జ్యోతిష్యం చదవలే, మరి ఎట్లా?
ఎల్లిటి మనిషి.
పొద్దుగాల నుంచి చిన్నప్పటి నుంచి కొట్లాడిన ఏవీపీ తోటి జాన్ గయే పర్వానే, అర్థమైందా?
కరీంనగర్ సీట్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
ఏనా పొద్దుగాల నుంచి కాలేజీలో నా హిస్టరీ 1987లో డిగ్రీ కాలేజీలో ఏబీవీపీ మీద గెలిచినటువంటి మొగుని నేను.
కరీంనగర్
వాళ్ళ జీవితంలో ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అనే మాట కాబట్టి ఎవడన్నా మూర్ఖుడు మాట్లాడితే
సార్, కరీంనగర్
ఒళ్ళు నాలుక రెండు దగ్గర పెట్టుకోమని కొడతారు. నా గురించి ప్రస్తావన ఐదుగురు ఎవరో వాళ్ళు అడుగుని నాటువంటి గురించి వాళ్ళకి అడిగే ధైర్యం కూడా చేయరు.
కరీంనగర్ సీట్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
అయ్యా పార్టీ నిర్ణయిస్తే ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు టికెట్లు వాళ్ళ వాళ్ళని ఇప్పించుకున్నాం అని చెప్పుకుంటున్నారా? పార్టీ ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా.
మీరేమైనా సూచన చేయరా పార్టీకి?
అయినా పార్టీలో నేను ఇప్పుడు కూడా తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్యే సీట్లప్పుడు కూడా ఢిల్లీకి పోయి అడిగినాం, ఎంపీ సీట్లప్పుడు కూడా పార్టీ చెప్పింది, ఎంపీ సీట్లప్పుడు కూడా బరాబర్ టికెట్లు ఇవ్వని అడుగుతున్నాం. దానికి సంబంధించి అది మా పార్టీలో బరాబర్ మాకు మేము బీసీ లీడర్గా మా వాయిస్ రేజ్ చేస్తాం. నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో మొహమాటం లేదు, ఎక్కడైనా మాట్లాడతాం. కానీ నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా నా ఇంటర్నల్గా నా పార్టీలో నేనేం మాట్లాడుతున్నానో మీకు చూపించడానికి.